శివుడి ద్వారా పుట్టి శివుడి చేతిలోనే మరణించిన జలంధరుడి కథ మీకు తెలుసా? తెలియకపోతే ఇప్పుడు తెలుసుకుందాం రండి. కథలోకి వెళ్లే ముందు ఇలాంటి మరెన్నో కథలను మీ ముందుకు తీసుకొచ్చేందుకు మాకు సపోర్టింగ్గా ఈ వీడియోకి ఒక లైక్ చేయండి చాలు. దక్షయజ్ఞ సమయంలో సతీదేవి యోగాగ్నిలో భస్మమైపోయింది. ఆ మాటలు విన్న ఈశ్వరుడు విరాగి అయి దేశాల వెంట తిరిగి తిరిగి చివరికి హిమాలయ పర్వతాలు చేరుకొని అక్కడ తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. ఈ లోపల వజ్రాంగుడికి తారకుడు జన్మించాడు. అతన్ని సంహరించడానికి పార్వతీ పరమేశ్వరుల వివాహం కావాలి. వారి కుమారుడు కుమారస్వామి చేతిలోనే తారకాసురుడు మరణిస్తాడు. మీకు ఈ కథ తెలుసుకోవాలి అని ఉంటే కింద కమెంట్స్లో చెప్పండి, ఒక డెడికేటెడ్ వీడియో చేస్తాము. అయితే పరమేశ్వరి పర్వతరాజు ఇంట పార్వతిగా జన్మించింది. ఆమె శివుణ్ణి తప్ప ఇంకెవర్ని వివాహమాడనని ఖచ్చితంగా చెప్పేసింది. శివుడు విరాగి అయి తపోదీక్షలో ఉన్నాడు. విరాగి అయిన శంకరుని మనస్సు మార్చేందుకు మన్మధుడు ప్రయత్నించాడు. ఇక శివుడికి ఆగ్రహం వచ్చింది. ఈశ్వరుని కోపాగ్నికి మన్మధుడు భస్మమైపోయాడు. మన్మధుణ్ణి భస్మం చేసిన తర్వాత మిగిలిన శివుని నేత్రాగ్ని సముద్రంలో పడింది. అప్పుడు పెద్ద ధ్వని వినపడింది. ఆ శబ్దానికి లోకాలన్నీ గడగడలాడిపోయాయి. భయకంపితులైన దేవతలు బ్రహ్మ దగ్గరికి పరిగెత్తారు. బ్రహ్మదేవుడు దేవతలను వెంట పెట్టుకొని సముద్రుని వద్దకు వచ్చి ఆ శబ్దమేమిటి అని అడిగాడు. అప్పుడు సముద్రుడు శివుని నేత్రాగ్ని సముద్రంలో పడిన సంగతి వివరించి ఆ అగ్ని నుండి ఒక బాలుడు జన్మించాడు అని బాలుణ్ణి చూపించి అతడికి నామకరణం చేసి జాతకం చెప్పమని అడిగాడు. ఈ బాలుడు నీటిలో నివసిస్తాడు కాబట్టి ఇతని నామధేయం జలంధరుడు. ఇతను లోకానికి ఉపద్రవంగా మారి చివరికి ఈశ్వరుని చేతిలో మరణిస్తాడు అని చెప్పాడు బ్రహ్మ. జలంధరుడు ఈశ్వరుని క్రోధాగ్ని జ్వాలల నుండి పుట్టినవాడు కావటం చేత తమోగుణ ప్రధానుడయ్యాడు. రాక్షసు కృత్యాలు చేయడం వలన రాక్షసుడయ్యాడు. క్రమేణా పెరిగి పెద్దవాడయ్యాడు. గొప్ప తపోసంపన్నుడు. యుక్త వయస్సు రాగానే కాలనేమి కుమార్తె బృందనిచ్చి జలంధరుడికి వివాహం చేశారు. ఒకనాడు జలంధరుడు తన సభలో ఆసీనుడై ఉండగా రాక్షస గురువైన శుక్రాచార్యుడు అక్కడికి వచ్చాడు. వచ్చిన ఆచార్యుని సగౌరవంగా ఆహ్వానించి విశేషాలేమిటి అని అడిగాడు జలంధరుడు. పూర్వకాలంలో దేవతలు రాక్షసులు కలిసి పాలసముద్రాన్ని చిలికారు. దానిలో నుండి ఉచ్చైశ్వరం పుట్టింది. దాన్ని దేవతలు తీసుకున్నారు. ఐరావతం పుట్టింది. దాన్ని దేవతలే తీసుకున్నారు. కామధేనువు కల్పవృక్షము పుట్టాయి. వాటిని కూడా దేవతలే తీసుకున్నారు. చివరికి అమృతం పుట్టింది. దాన్ని కూడా దేవతలే ఆరగించారు. అమృతం తాగిన రాహువుని చంపేశారు. అలా ఆనాడు జరిగింది. హిరణ్యకశ్యపుడు హిరణ్యాక్షకులను ఇంకెందరో దానవ శ్రేష్ఠుల్ని సంహరించారు.
పోని ఇప్పుడు చూడు, వైకుంఠాన్ని శ్రీహరి ఆక్రమించి ఉన్నాడు. కైలాసంలో ఈశ్వరుడున్నాడు. దేవేంద్రుడు స్వర్గాన్ని పాలిస్తున్నాడు. ఈ రకంగా దేవతలు సర్వసౌఖ్యాలు అనుభవిస్తూ మనల్ని అడవుల్లోకి నెట్టివేశారు. బలపరాక్రమాలు కలిగిన దానవేంద్రుడివి నువ్వు రాజుగా ఉండగా కూడా ఈ అన్యాయం ఇలా కొనసాగవలసిందేనా అన్నాడు శుక్రాచార్యుడు. ఇక జలంధరుని రక్తం వేడెక్కింది. వెంటనే మస్మరుడు అనే రాక్షసుణ్ణి పిలిచి ఇంద్రుని దగ్గరికి దూతగా వెళ్ళి రమ్మన్నాడు. దేవేంద్ర, ఇంతకాలం నువ్వే స్వర్గసుఖాలు అనుభవించావు. ఇక స్వర్గాధిపత్యం దానవేంద్రుడైన జలంధరునుకు ఇవ్వు, లేకపోతే యుద్ధం తప్పదు అన్నాడు మస్మరుడు. ఆ మాటకి ఇంద్రుడు పగలబడి నవ్వుతూ, ఇంతకు ముందు ఎంతమంది రాక్షసులు పుట్టలేదు? వారందర్నీ విష్ణుమూర్తి సంహరించలేదా? ఇప్పుడు అంతే, జలంధరుడికి చేతనైతే యుద్ధం చేసి స్వర్గాన్ని గెలుచుకోమను అని మస్మరుడితో అన్నాడు. ఇక మస్మరుడు ఇంద్రుని మాటలు జలంధరుడికి చెప్పాడు. ఆ మాటలు విన్న జలంధరుడు కోపాద్రిక్తుడై ముందుగా వైకుంఠం మీదకి దండెత్తాడు. జలంధరుని సంహారం శివుని చేతిలో ఉండటం వల్ల విష్ణువు అతన్ని ఏం చేయలేక పారిపోయి మానస సరోవరం చేరాడు. తర్వాత స్వర్గం మీద దండెత్తి స్వర్గాన్ని ఆక్రమించాడు జలంధరుడు. స్వర్గాధిపతి ఇంద్రుడు అరణ్యాలకు పారిపోయాడు. దేవతల పక్షాన యుద్ధం చేసేవారు లేరు. ఏం చెయ్యాలో అర్థం కాలేదు దేవతలకు. ఇంతలో నారద మహర్షి వారి దగ్గరకు వచ్చాడు. మహర్షితో తమ బాధలు మొరపెట్టుకున్నారు దేవతలు. నారద మునేంద్ర, జలంధరుని బాధలు పడలేకుండా ఉన్నాము. అతడితో యుద్ధం చేసేవాళ్ళు కూడా లేరు. ఏం చేయాలో మాకు పాలుపోవడం లేదు. నువ్వే మాకు దారి చూపించు అని వేడుకున్నారు. అప్పుడు నారదుడు దేవతలతో, జలంధరుడు గొప్ప భక్తుడు, వేద వేదాంగ విధుడు, బ్రహ్మవరప్రసాది. ఈ కారణం చేత అతన్ని యుద్ధంలో గెలవటం చాలా కష్టం. పైగా అతడి భార్య బృంద పరమేశ్వరి భక్తురాలు. మీరంతా పరమేశ్వరుణ్ణి ఆరాధించండి, నాకు చేతనైంది నేను చేస్తాను అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరాడు నారదుడు. నారదుడు అలా లోక సంచారం చేస్తూ జలంధరుని ఆస్థానానికి వచ్చాడు. నారద మహర్షి ఉచిత రీతిని గౌరవించి లోకాలలో విశేషాలేమిటి అని అడిగాడు జలంధరుడు. దానికి నారదుడు, రాక్షసరాజా, నీ పాలనలో దేశం సుభిక్షంగా ఉంది. సకాలంలో ఎండలొస్తున్నాయి, వానలు పడుతున్నాయి. నువ్వు దేవతలను జయించావు, స్వర్గాన్ని ఆక్రమించావు, వైకుంఠము కైలాసాలను కూడా కైవసం చేసుకున్నావు. కానీ ఒక చిన్న లోపం కనిపిస్తుంది అని అన్నాడు. అంతవరకు అతని గురించిన పొగడ్తలు ఆనందంగా విన్న జలంధరుడు ఆ లోపం ఏమిటో తెలుసుకోవాలనే ఆతృతతో, ఏమిటి మునేంద్ర, ఏమిటా లోపం అని అడిగాడు. దానికి నారదుడు, అది పెద్ద లోపమేమీ కాదు. అందాల రాశి, లోకోత్తర సౌందర్యవంతురాలు అపరంజి బొమ్మ, ఆమె మాత్రం నీ దగ్గర లేకుండా వేరొకరి దగ్గర ఉంది అని అన్నాడు. ఆ మాటలు వినగానే ఆ స్త్రీ మీద వ్యామోహం ఒక పక్క, ఆమెను స్వాధీనపరచుకోలేకపోయాననే అవమానం ఇంకొక పక్క పీడించసాగాయి జలంధరుణ్ణి. ఇక ఉండబట్టలేక ఆ సౌందర్యరాశి ఎక్కడ ఉంది అని నారదుణ్ణి అడిగాడు. దానవేంద్ర, ఆమె ప్రస్తుతం పరమేశ్వరుని భార్యగా ఉంది. అయినా ఆ శంకరుణ్ణి జయించి ఆమెను వశం చేసుకోవటం చాలా కష్టం. నీ వల్ల కాదేమో, పోనీలే వదిలే అంటూ కనిపించకుండా జలంధరుణ్ణి రెచ్చగొట్టాడు నారదుడు.
ఈ మాటలు రాక్షసేంద్రుని మీద బాగా పనిచేశాయి. వెంటనే పరమేశ్వరునితో యుద్ధం ప్రకటించాడు. రాక్షసరాజు తన సైన్యంతో కలిసి కైలాసాన్ని ముట్టడించి శంఖాన్ని పూరించాడు. శివుడు ఉగ్రుడై వీరభద్ర, కార్తికేయ, నందీశ్వర, భృంగీశ్వరాదులను ఇతర ప్రమద రుద్రగణాలను పోరుకు సిద్ధం చేశాడు. రణరంగం రక్తసిక్తమైంది. శుక్రుడు సంజీవిని విద్యతో ముక్తులైన దానవులను మరలా బ్రతికిస్తున్నాడు. ఇది తెలిసి క్రోధుడైన శివుని ముఖం నుండి భయంకరమైన కృత్య అనే క్షుద్రశక్తి పుట్టింది. పర్వత గుహ వంటి తన నోరు తెరిచి శుక్రుని ఒడిసి పట్టి క్షణంలో ఆకాశంలో అదృశ్యమైంది. వెంటనే అసుర సైన్యం భయంతో చెల్లాచెదురైంది. అప్పుడు శివగణాలు ఉత్సాహంతో ముందుకు దూకాయి. శంభుడు స్వయంగా యుద్ధభూమికి వచ్చి జలంధరుని ధ్వజాన్ని, అశ్వాలను, ధనస్సును ఛేదించాడు. ఎదుటిపడి రుద్రునితో పోరాడలేడని గ్రహించిన జలంధరుడు గాంధర్వమాయను ప్రయోగించాడు. నటరాజైన శంకరుడు గంధర్వ అప్సరసల నృత్య ప్రదర్శన తిలకిస్తూ మైమరిచిపోయాడు. చేతిలోని ఆయుధాలు జారిపోయినా గుర్తించలేదు. అదే అదునుగా జలంధరుడు రుద్రుని రూపం దాల్చి పార్వతి చెంతకు చేరాడు. వచ్చినవాడు శివుడని భావించి ఉమాదేవి ఎదురేగి ఎదుట నిలిచింది. ఆమెని చూడగానే జలంధరుని జవసత్వాలు నశించాయి. రాక్షసుని మాయను గ్రహించిన జగన్మాత అదృశ్యమైంది. పార్వతి కనపడక జలంధరుడు తిరిగి యుద్ధభూమికి వెళ్ళాడు. దానవుని దుష్టబుద్ధిని అసహ్యించుకున్న పార్వతి మనస్సులో విష్ణువుని స్మరించింది. ఆయన వెంటనే అక్కడ సాక్షాత్కరించాడు. పార్వతి విష్ణువుతో, లక్ష్మీపతి, జలంధరుడు వాడి భార్య మంగళసూత్ర మహిమ చేతనే ఇంకా ప్రాణాలతో ఉన్నాడు. వాడు చేసిన దుష్టకార్యంతో మనకొక దారి చూపించి వాడి చావు వాడే కొని తెచ్చుకున్నాడు. నువ్వు వెంటనే వాని మందిరానికి వెళ్ళి అతని భార్య యొక్క పాతివ్రత్య ధర్మాన్ని పాడు చెయ్యి. వానిని వధించడానికి వేరొక ఉపాయం లేదు అని చెప్పింది. విష్ణువు కపటముని వేషంలో నగరం బయట ఉద్యానవనంలో బస చేశాడు. తన మాయతో జలంధరుని భార్య బృందకు జలంధరుడు తలగొరిగించుకొని దిగంబరుడై సముద్రంలో మునిగిపోతున్నట్లుగా తెల్లవారుజామున దుస్వప్నాన్ని కలిగించాడు. మెలకు వచ్చిన బృంద భయంతో పరుగులు తీస్తూ మునివేషంలో ఉన్న విష్ణువుని చూసి తన భర్త క్షేమ సమాచారాన్ని తెలుపమని ప్రార్థించింది. మౌనం వహించిన ముని ఆకాశంలోకి చూడగా రెండు కోతులు వచ్చి జలంధరుని శిరస్సును, మొండాన్ని, చేతులను తీసుకొని వచ్చాయి. వాటిని చూసి బృంద మూర్ఛపోయింది. కాసేపటికి తెలివి తెచ్చుకొని తన భర్తను బ్రతికించమని మునిని ప్రాధేయపడింది. ముని జలంధరుని బ్రతికించి అక్కడ నుండి అదృశ్యమయ్యాడు. బృందాదేవి పునర్జీవితుడైన భర్తను కౌగిలించుకొని ముద్దాడి ఎంతో సంతోషం పొందింది. భర్తతో వనమంతా విహరించి ఇష్టంతో సుఖించింది. తర్వాత భర్త రూపంలో ఉన్నవాడు విష్ణువేనని గ్రహించింది. క్రోధంతో విష్ణువును, నీ అనుచరులిద్దరూ భవిష్యత్తులో నీ భార్యను అపహరిస్తారు, భార్యా వియోగంతో నీవు అలమటిస్తూ అడవుల్లో తిరుగుతావు అని శపించింది. అపవిత్రమైన తన శరీరాన్ని అగ్నికి ఆహుతి చేసి ఆమె పరిశుద్ధురాలైంది. పతివ్రత శిరోమణి పరమేశ్వరి భక్తురాలు అయిన బృందాదేవికి ముక్తి లభించింది. ఆమె తేజస్సు పార్వతీదేవిలో లీనమైపోయింది.
యుద్ధభూమిలో గంధర్వమాయ సమసిపోయి శివుడు చైతన్యవంతుడయ్యాడు. కాలి బొటన వేలుతో సముద్రం నుండి భయంకరమైన చక్రాన్ని సృష్టించాడు. దానిని ప్రయోగించేసరికి అది జలంధరుని తల నరికి తిరిగి రుద్రుని చెంతకు చేరింది. అతని తల మొండెము రథంపై నుండి పెద్ద శబ్దం చేస్తూ భూమి మీద పడ్డాయి. అతని నుండి ఉద్భవించిన దివ్య తేజస్సు శివునితో లీనమైంది. అది చూసిన దేవతలు, గంధర్వులు, సిద్ధులు, మునులు అందరూ జేజేలు పలుకుతూ శంకరుని పలు విధాలా స్తుతించారు. ఆ విధంగా శివుని ద్వారా పుట్టిన జలంధరుడు పాపకార్యాలు చేసి శివుని చేతిలోనే అంతమయ్యాడు. ఈ కథ ఎలా అనిపించిందో కమెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. అలానే ఇలాంటి మరెన్నో కథల కోసం Telugu Spiritual Tales ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ బెల్ ఆన్లో పెట్టుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.